ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలు అవుతుంది అయితే ఇప్పటికైతే కొన్ని సంక్షేమ పథకాలు అయితే అమలు చేసింది అయితే కీలకమైనటువంటి పథకాలు కొన్ని అమలు చేయాల్సి అయితే ఉంది అదే తల్లిక వందనం అదేవిధంగా అన్నదాత అదే అదేవిధంగా ఫ్రీ బస్సు కొన్ని సంక్షేమ పథకాలు మెయిన్ పథకాలు అమలు చేయాల్సినటువంటి సందర్భం అయితే ఉంది అయితే ఈ యొక్క సంక్షేమ పథకాల అమలుపై వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ముఖ్యమంత్రి వారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు జరిగిన డ్యామేజ్ ఏం జరిగింది అనేది ప్రజలకు అర్థం చేసుకోకపోతే కామన్ మ్యాన్ అనుకుంటారు నాకేం సంబంధం ఏదో బాబు గారు చేస్తారనుకున్నా ఓటేసా చేయమనండి అని ఆలోచిస్తున్నారు కానీ వాళ్ళ ఆలోచనలో తప్పలేదు వాళ్ళ కష్టాలు తప్పలేదు కానీ కొండే పరిస్థితులు ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి వల్ల ఒక పబ్లిక్ పాలసీ వల్ల ప్రజల జీవితాలే మారిపోతాయి తారుమారవుతాయి ఐదేళ్లు విలువైన సమయం పోయింది మళ్ళా తిరిగి కోలుకోలేని సమయం పదైదు పర్సెంట్ గానీ మళ్లీ గ్రోత్ వచ్చి ఉంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళం ఇన్ని ఇబ్బందులు వచ్చేటివే వచ్చేటివి కాదు ఇప్పుడు వచ్చిన తర్వాత మూడు నాలుగు ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ సిక్స్ లో మిగిలినా కూడా చేయాలి దానికి డేట్స్ ఇచ్చాం అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం అవి కూడా చేస్తాం ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్లి మళ్ళా దీన్ని గట్టెక్కిచ్చి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం